క్యాన్సర్ అండి. నీ వల్ల ఇంకా నేను సఫర్ అయిపోయాను. దీనివల్ల కొద్ది న్యాయం చెయ్యాలని అనారోగ్యం పాలైపోయాను.
ఇంకా అనారోగ్యం పాలయ్యే పరిస్థితి.
ఆల్రెడీ నాకు నడుము కాలు కూడా ఇరిగిపోయిందండి. పైనుంచి బిల్డింగ్ పైనుంచి పడిపోయానండి. నేను తాపమేసింది. నాకేమో జగన్ గారు రేషన్ కార్డు కూడా తీశారు. నాకు వచ్చే ఆధారం ఏమీ లేదండి. దాని గురించి మీరు న్యాయం చెయ్యాలని, పాప పెళ్ళి జరిపించాలని, ఇప్పుడు ఏ ఎమ్మెల్యే ద్వారా అయినా సరే కొద్ది న్యాయం చేయించాలని మేము లోకేష్ గారిని కోరుకుంటున్నాం.
పోలీసులు ఎమ్మెల్యే ఎవరు చేశారు? పోలీసులు చేయాలి. రైట్.
లోకేష్ గారు న్యాయం జరిపించాలని మేము కోరుకుంటున్నామండి.
ఆయన దగ్గరే మేము ఉన్నామండి ఇప్పుడు.
ఆయన కోసమే వచ్చామండి.
ఎందుకని మేము ఆయన దృష్టిలోనే ఉన్నామండి, మరి సరి చేసి పెట్టాలని.
పెళ్లి కొడుకు వాళ్ళ నాన్నగారు కూడా చాలా మంచోళ్ళే.
సార్, ఈ రోజున ప్రజా దర్బార్ అనే పేరుతో లోకేష్ గారు ఇంత పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలు వస్తున్నారు, వాళ్ళ సమస్యలు చెప్పుకుంటున్నారు, వెంటనే వాళ్ళ సమస్యలు కూడా పరిష్కారం అవుతున్నాయి అంటున్నారు. ఏంటి మీరు ఏ సమస్యతో వచ్చారు, ఏం చెప్పదలుచు?
మా పాపదే మ్యారేజ్ ఆగిపోయిందండి. వాళ్ళు ఏప్రిల్ 24న మ్యారేజ్ అవ్వాలండి. ఆ మ్యారేజ్ అవ్వాల్సింది ఎవడో ఇంకొక లెటర్ వేయటం వల్ల ఆ లెటర్ చూసి అది ఆపేశారు. ఆ లెటర్ పట్టుకుని మీరు మాకు అప్పు చెబితే మళ్ళీ ఇప్పుడు ఈ ముహూర్తం కాకపోతే రేపు ఆగస్టు ముహూర్తంలో చేసుకుంటామన్నారండి. ఆగస్టు ముహూర్తంలో చేసుకుంటామని ఇప్పుడు మేము చేసుకోమంటున్నారండి. ఆయన కుర్రోడిని అప్పు చెప్పామండి. అప్పు చెబితే పోలీస్ స్టేషన్లో తప్పు అయిపోయిందని ఒప్పుకున్నాడండి. అయినా ఇప్పుడు వాళ్ళు చేసుకోని అంటున్నారండి.
వాళ్ళకు విడిపించండి రమ్మన్నారండి.
ఏం పోలీసులు కేకేసినా వాళ్ళు వత్తలేదండి.
సో ఆ కుర్రోడు ఒళ్ళు పొగరుతో చేసిన ఒక పనికి మీ పిల్ల జీవితం నాశనం అయిపోయినా వాళ్ళు పట్టించుకోవట్లేదు. మళ్ళీ కనీసం ఆ పెళ్లి కొడుకు తరపు వాళ్ళు ఏం చెప్తున్నారండి, ఏం కారణం చెప్తున్నారు?
పట్టించి వాళ్ళు తల్లి తండ్రిని, పెళ్లి కొడుకుని తండ్రిని రానిత్తలేదండి స్టేషన్ కాడికి మాట్లాడటానికి.
మధ్యవర్తులు పట్టుకున్నారా?
సిఏ గారు వాళ్ళ పెదనాన్న చిన్నాన్న వచ్చి మేము చేసుకోమంటున్నారండి.
అసలు ఇప్పుడు ఒక పెళ్లి అనే పాటికి
ఈ ఒప్పందం చేసుకున్న అతను పెళ్లి కొడుకు తండ్రి, పెళ్లి కొడుకు పెదన మధ్యవర్తులు ఉన్నారు, వాళ్ళ పెదనాన్న చిన్నాన్న కూడా ఉన్నారండి.
మధ్యవర్తులు ఉంటారు కదా, మధ్యవర్తులు
ఇప్పుడు ఏప్రిల్ ముహూర్తానికి ఆగిపోతే ఆగిపోయింది, మళ్ళీ ఆగస్టు ముహూర్తానికి చేసుకుందాం, ముందు ఆ కుర్రోడిని మాకు అప్పచెప్పండి, అప్పుడు మేము చేసుకుంటామన్నారు.
అసలు ఆ పట్టుకున్న కుర్రోడు ఏ ఉద్దేశంతో ఇదంతా చేశాడంటున్నారు?
పెళ్లి చెడిపోతే నాకు ఇచ్చి చేస్తానికి వాళ్ళు అంగీకరిస్తారని చేశాడు.
అతను బంధువా లేకపోతే ఏంటి?
బంధువు కాదండి, కాలేజీలో లెచ్చిలేరండి.
ఫ్రెండ్ కాలేజ్.
ఇద్దరు ఫ్రెండ్, ఇద్దరు చదువు కాలేజీలో చదువుతారు మాస్టర్.
ఇలా అంతా కొలుప్స్ కింద ఉండేవారు మొత్తం.
పోనీ మీ అమ్మాయి ఏమైనా ఇష్టపడింది అబ్బాయిని?
ఇష్టపడలేదండి. మేము మా తల్లిదండ్రులు చూసిన
ఇష్టపడలేదు కాబట్టి కావాలని ఉద్దేశపూర్వకంగా చేశాడు ఇదంతా కుట్రపూరితంగా.
ఇప్పుడు మేము తల్లిదండ్రులు చూసిన సంబంధమే చేసుకుంటానని ఫస్ట్ నుంచి కూడా ఉందండి అభిప్రాయం.
దీని మీద కేసు పెట్టారా సార్ మీరు?
దీని మీద కేసు పెట్టామండి.
మరి లీగల్గా ఏం జరుగుతుంది? లీగల్గా వాళ్ళు ఏం పట్టించుకోవట్లేదా?
వాళ్ళని అరెస్ట్ చేశారండి. వాళ్ళ దగ్గర ఒపీనియన్ తీసుకున్నారు. కాల్ పోలీస్ స్టేషన్లో, తాడేపల్లిగూడెం పోలీస్ స్టేషన్లో కేసు తీసుకున్నారండి. కేసు తీసుకుని ఎఫ్ఐఆర్ అంతా రాశారు.
ఇప్పుడు పెళ్లిపేటల మీదకి వచ్చే వరకు కూడా వాళ్ళకి తెలియదు. పెళ్లిపేటల మీదకి వచ్చిన తర్వాత లెటర్ కేవలం ఒక ఉత్తరం చూసి
వాళ్ళ ఇంటికాడ వేసారు.
ఒక ఉత్తరం వాడు రాసింది చూసి అండి.
పోనీ మరి అలాంటి ఇంటికి వెళ్తే మీ బిడ్డ బాగుపడుతుంది, సుఖపడుతుంది అనుకుంటున్నారా బాబాయ్?
నేను మేము అనుకుంటున్నామండి. వాళ్ళు
ఏమ్మా, మీరు ఏం చెప్పదలుచుకున్నారమ్మా ఒక ఆడపిల్ల తల్లిగా?
ఏముందండి, మాకు కావాలండి, అబ్బాయికే చేయాలనే మా కోరికండి.
ఎందుకు, ఏంటంటే కారణం ఏంటి?
మా ఊళ్ళో ప్రచారం చేశారండి, మాకు ఊళ్ళో
అవును.
అమ్మాయి
పరువు తీసేశారండి. మాకు ఆ పరువు ఉండాలంటే మాకు ఆ పిల్లకన్నా ముందు మాకు పరువే ముఖ్యమండి ఊళ్ళోని. అందుకని చెయ్యాలండి, ఆ అబ్బాయికి చేస్తేనే మా పరువు నిలబడదండి.
అంటే అందరికి చెప్పుకుని ఉన్నారు, అందరికి తెలిసింది. ఈ రోజున పరువు పోయింది,
పోయింది అంతే కదండి. మరి వాళ్ళు మనకి ఈ ఊరోళ్ళకి ఫోన్ చేయకూడదు కదండి. మా ఊరోళ్ళకి మేము వాళ్ళు ఈ విషయాలు ఇద్దరం గొడవ పడ్డామని తెలుసండి. వాళ్ళు మేము వాళ్ళని ఎప్పుడు మేము ఇది చేశారు అది చేశారని మేము అడగలేదండి వాళ్ళని.
చివరిగా లోకేష్ గారికి ఏం చెప్పదలుచుకున్నారు సార్?
ఇప్పుడు లోకేష్ గారిని అడిగి ఇప్పుడు ఈ మాట అడిగి దీన్ని చేద్దామనండి,
మాకు ఎలా పరిష్కారం చేస్తారని మేము
న్యాయం చేయమని అడగాలి
న్యాయం చేయమని అడిగటానికి వచ్చామండి.
సార్. గత 5 ఏళ్లలో చూసాం వ్యాపారస్తుల పరిస్థితులు కానీ, చిన్న చిన్న వ్యాపారాలు చేసుకునే వాళ్ళు కానీ ఇబ్బందులు పడ్డారు, ఖర్చులు పెరిగిపోయినాయి, ఖర్చులు పెరిగిపోయినాయి. ఈ మారిన తర్వాత ఈ 2 నెలల నుంచి కొంచెం ఏమైనా మార్పు కనిపిస్తుంది అంటారా? ఎలా ఉంది?
మార్పు బాగా కనబడుతుందండి. మాకు తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన మంచి మంచి కార్యక్రమాలు చేస్తున్నారు, అన్నీ చక్కగా చేస్తున్నారు.
కానీ జగన్మోహన్ రెడ్డి గారు అంతా రాజకీయమే, అసలు మొత్తం విధ్వంసం జరిగిపోతుంది, లా అండ్ ఆర్డర్ లేదు అని గగ్గులు పెడుతున్నాడు ఆయన.
ఆయన అట్లాగే చెప్తాడండి. ఆయనకి ఏంటంటే అన్నీ దోసుకున్నాడు, చేశాడు, జనాలను నెత్తిన పిడిలు పెట్టాడు, భారం పెట్టాడు. చాలా అల్లాడిపోయారు ఆయన ప్రభుత్వంలో ఉన్నప్పుడు. ఇప్పుడు
సో ఏ వర్గం మీద దాడి చేయలేదు సార్ జగన్మోహన్ రెడ్డి గారు? అటు వర్తకులని, ఇటు లేకపోతే భవన నిర్మాణ కార్మికులని, లేకపోతే వ్యవసాయదారులని, ఇంత చేసి కూడా ఇప్పుడు నేను అసలు నేను చేసిందే మంచి పరిపాలన అంటాడు ఆయన.
ఆయన ఏంటంటే అన్నీ నాశనమేనండి. ఆయన ప్రభుత్వంలో ఉన్నప్పుడు అన్నీ నాశనం చేశాడు, ఎవరికి కోలుకోలేకుండా దెబ్బ కొట్టాడు. రాజధాని 3 రాజధానులను పెట్టాడు, సరే సర్వనాశనం చేసి 20 ఏళ్ళు వెనక్కి నెట్టేసేసాడు.
అవును
చాలా బాగా చదువుకున్న పిల్లలకు ఉద్యోగాలు లేక ఇబ్బంది పడుతున్నారు.
అవును
వ్యాపారస్తులకి వ్యాపారాలు లేవు, చిరు ఉద్యోగులకి ఏ వ్యాపారాలు లేవు.
అవును.
ఇప్పుడు
ఇప్పుడు ఇక్కడ తాడేపల్లిలో ఆయన ఇల్లు కానీ, లేకపోతే ఋషికొండలో కట్టిన ఇల్లు కానీ అందరూ జనాలందరూ కళ్ళతో చూశారు. చూసి ఆయనకి మాత్రం అంతంత పెద్ద పెద్ద ఇల్లు కట్టించుకొని జనాలకు మాత్రం సెంటు సెంటున్నర స్థలాల్లో నేను ఇల్లు ఇచ్చేసానంటే, అంటే పిచ్చోళ్ళు అనుకున్నాడా జనాలు, అమాయకులు, వాళ్ళకి ఓటేస్తారులే.
ఆయన బాత్రూమే 4 సెంట్లు 3 సెంట్లు ఉందంటున్నారు.
అవును.
లేని వాళ్ళకి 1 సెంటు సెంటున్నర ఇచ్చేసి జనాలని ఇది చేస్తున్నాడు. చాలా మా బాధలు పడ్డారులేండి. తెలుగు కాంగ్రెస్ వీళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్నప్పుడు చాలా దెబ్బలు తిన్నాం. వ్యాపారస్తులు చాలా బాగా
ఇప్పుడు కొద్దిగా మార్పు ఏమన్నా తెలుస్తుందంటారా? అంటే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు అమరావతి రాజధాని అని చెప్పడం కానివ్వండి, లేకపోతే ఇక్కడ పోలవరం ఉంది సమీక్షలు చేయడం కానివ్వండి, మార్పు ఉందంటారా?
మార్పు చాలా ఉందండి. ఇప్పుడు ఇసుక ఫ్రీ ఇచ్చాడు, పనులు జరుగుతున్నాయి బాగా, జనాలుగా హ్యాపీగా ఉన్నారు.
పెన్షన్ కానీ,
టెన్షన్ గింక్షన్ ఏం లేదు వాళ్ళ మూలాన, చాలా బాగుంది.
అంటే పెన్షన్ 3000 నుంచి 4000 చేయడం, ఆయన చెప్పినట్టుగా ఒక్కొక్కటి చేసుకుంటూ వెళ్తున్నాడు అంటారా?
చక్కగా బాగా చేస్తున్నాడు కండి, బాగా చేస్తున్నాడు. 3000 4000 చేశాడు. చంద్రబాబు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు 3000 చేస్తామని చెప్పి 250 రూపాయలు 4-5 సంవత్సరాలు ఇచ్చాడు.
250, 250. అవును.
ఈ ప్రభుత్వం ఒకేసారి ఇస్తుంది, బాగుంది, అందరూ బాగున్నారు. ఇప్పుడు మంచి రోజులు వచ్చినాయి.
సో మంచి రోజులు వచ్చినాయి అనుకోవచ్చు, ఉద్యోగ అవకాశాలు కానీ
వస్తాయండి, ఇంకా అన్నీ బాగా చేస్తారండి.
అన్నా క్యాంటీన్లు కానీ
ఈ ప్రభుత్వం కూటమి ప్రభుత్వం వచ్చింది కాబట్టి నమ్మకం అందరికీ ఉంది, జనాలకి అందరికీ ఉంది.
నమ్మకం ఉందంటారు.
ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ విడి బయటకు వచ్చిన వాళ్ళు కూడా తెలుగుదేశం బాగా చేస్తుందని మెచ్చుకుంటున్నారు.
రైట్.
చాలా.